ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయండి?
ఎలా ఉన్నాయి? అసలు ఎవరు ఎవరైనా ఎవరైనా పాలిస్తున్నారా లేదా అన్నట్టుంది.
ఉమ్,
అసలు ఎవరైనా లీడర్స్ ఉన్నారా లేరా?
ఉమ్,
ఇటు చూడండి.
అంటే ఇప్పుడు ఆహ్, ఎవరు లేని ఇల్లు ఎలా ఉంటుందండి?
ఉమ్, ఉమ్.
అలా ఉంది.
నూట అరవై ఐదు మంది ఉన్నారు కదా, ఎవరు లేరంటారేంటి?
ఉన్నారు. ఎవరి ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉన్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్?
ఆ, అసెంబ్లీ సెషన్స్ కూడా జరుగుతున్నాయి కదా.
సెషన్స్ అసెంబ్లీ వరకే, జనాల్లోకి లేవేమి. జనాల్లోకి ఏమెళ్తున్నాయని?
ఉమ్. జగన్ గారు అసెంబ్లీకి వచ్చి మరి ఇవన్నీ మాట్లాడొచ్చు కదా.
ఆయన మాట్లాడే అవకాశం చాలా ఉంది. మాట్లాడతారు. మాట్లాడే టైం వచ్చినప్పుడు చూడాలి కదా.
ఉమ్,
ఫస్ట్ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారో చూసిన తర్వాత మాట్లాడతారు.
ఉమ్, ఉమ్. అంటే మొన్న వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతారా, లేకపోతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా వస్తారా అసెంబ్లీకి? టైం పడుతుందా?
వస్తారు. వచ్చే ఆ, రోజు చాలా దగ్గరలో ఉంది. అంటే వీళ్ళు ఏం చేస్తారు అనేది చూసే ఆ, క్రమంలో ఉన్నారు జగన్ గారు. ఎందుకంటే వాళ్ళు మేము వచ్చేసి ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం అన్నారు కదా, కూటమి వస్తుంది అని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేస్తారో ఫస్ట్ చూసి ఆ తర్వాత నిదానంగా స్టెప్ వేస్తారు.
అంటే నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్ పదకొండు సీట్లు పడిపోయాడనేటువంటి అను ఆ అవమానంతోనే రావట్లేదు అసెంబ్లీకి అని అంటున్నారు.
అవి ఎలా వచ్చాయి అనేది అందరికీ తెలుసు.
ఉమ్,
ఇప్పుడు ఈ పాలన బట్టి కూడా అందరికీ అర్థమైపోతుంది. చాలా వరకు ఆ నూట యాభై సీట్లు వచ్చిన తర్వాత కూడా జనాలు మేము వేసాము, మేము వేసాము, మేము వేసాము అంటున్నారు జగన్ గారికి.
ఉమ్,
చాలా మంది మేము వేసామని తర్వాత కూడా అక్కడ పదకొండు సీట్లే ఎలా వచ్చాయి అనేది కూడా అందరికీ తెలుసు. ఇప్పుడు క్లియర్ గా అర్థమైపోతుంది.
ఉమ్, ఉమ్. అంటే సింహం సింగిల్ గా కూడా అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు
ఎవరది అనేది?
కూటమి అభిమానులు, కార్యకర్తలు, లీడర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ అంటున్నారు.
ఇప్పుడు ఆయన రాకపోతే ఆయనకు వాళ్ళ అంటే వాళ్ళు రాక ఆయన రాకపోవడం వల్ల వీళ్ళు ఏం చేయట్లేదా ఆంధ్రప్రదేశ్ కి?
ఉమ్, అంటే నలభై శాతం ఓట్ షేర్ ఇచ్చిన ప్రజల కోసం అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి కదా అని అంటున్నారు.
వస్తారండి, వస్తారు. ఆయన వచ్చి మాట్లాడాలని ఎదురు చూస్తున్నారా? వీళ్ళ పనులు వీళ్ళు చేయాలి కదా, ఆయనతో ఏంటి పని?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన రావాల్సినప్పుడు వస్తారు, మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
మాట్లాడే రోజు చాలా దగ్గరలో ఉంది, ఖచ్చితంగా వస్తారు. ప్రజలే ప్రశ్నిస్తున్నారు.
ఉమ్,
ప్రజలు ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు కూడా. ఇప్పుడు దగ్గర దగ్గర తొమ్మిది నెలలు ఏమవుతుంది.
ఉమ్.
ఆ ఆ కూటమి వచ్చి ఏమైంది? అక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది.
మొన్నే తల్లికి వందనం కూడా మేము ఏప్రిల్ నెల నుంచి ఇంటికి పదిహేను వేలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాము, చెప్పింది హామీలు అన్ని కూడా మేము చేస్తాము అని చెప్పేసి కూడా చెప్పారు. మరి జగన్ గారు హామీలు ప్రకట ఇచ్చినట్టు వీళ్ళు ఇచ్చే ఆ, పరిస్థితి కనిపిస్తుంది అంటారా?
ఆంధ్ర ప్రజలే ప్రజలే చెప్పాలి ఈ మాట. నేను కూడా ఆంధ్ర అమ్మాయినే, కాకపోతే ఇక్కడ హైదరాబాద్ లో ఉన్నారు కాబట్టి అనొచ్చు, నువ్వు అక్కడ కూర్చొని ఏం మాట్లాడుతున్నావు అని. ఆంధ్రాలో మా వాళ్ళంతా అక్కడే ఉన్నారు, చూస్తున్నాము, ఇస్తాము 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 అని ఎక్కడా ఎన్నికలకు ముందు నుంచి చెప్పారు.
ఉమ్, ఉమ్,
సరే నిజంగా ఇస్తారేమో అని చెప్పేసి మా జనాలు కూడా ఏమంటారు గొర్రెల్లాగా వెళ్ళి వేసేసారు.
ఉమ్,
అప్పుడు అమ్మఒడి కూడాను ఒకరికి ఇంటికి ఒకరికి అని ప్రకటించారు జగన్ గారు, ఖచ్చితంగా ఇచ్చారు.
ఉమ్,
ఇచ్చినప్పుడేమో ఆంధ్రప్రదేశ్ అమ్మేస్తున్నారు అని అన్నారు.
ఉమ్,
వీళ్ళు వచ్చేసి జగన్ గారు, జగన్ గారు కాదు మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇంటికి ఇద్దరికి ఇస్తానన్నాడు. మరి ఆయన ఎక్కడి నుంచి దోచుకొచ్చి ఇస్తానన్నాడు? ఆ మాట వీళ్ళకి అర్థం కాలేదా? జనాలకి ఓట్లేసే వాళ్ళకి ఒకరికి ఇస్తేనే అమ్ముకుపో అమ్ముడు పోతుంది, మరి ఇద్దరికి ఇస్తానంటే ఎక్కడి నుంచి తీసుకొస్తాడు ఆయన?
ఉమ్, ఉమ్,
పక్క రాష్ట్రాలను కూడా అమ్మేసి తీసుకొస్తాడా?
ఉమ్,
ఆ మాత్రం అర్థం చేసుకోలేరా జనాలు?
ఉమ్,
ఆ ఇప్పుడు ఒకరు ఆ ఇద్దరికి కాదు కదా, ఒకరికి కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు.
ఉమ్,
ఆ అప్పటి వరకు పిల్లలు ఫీజులు కట్టడానికి ఇబ్బంది లేకుండా జగన్ గారికి ఏదో సాయం చేసేవారు, ఆటోల వాళ్ళకి సాయం చేసేవారు. అప్పుడు ఏమన్నారు, ఆటో వాళ్ళకి డబ్బులు ఇవ్వడం వల్ల సోమరిపోతులు అయిపోతున్నారు అన్నారు. ఈఎంఐ కట్టుకోవడానికైనా పనికొచ్చేది కదా, ఏదో బ్రేక్ ఫెయిల్ ఫెయిల్ అయితే దానికి రిపేర్ కైనా పని పనికొచ్చేది కదా ఆటో వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
అలాంటిది కూడా లేకుండా అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏంటి, ఖాళీగా ఊర్లలో ఉండే చాలా మంది గ్రా అంటే డిగ్రీలు చేసి ఆగిపోయిన పిల్లలకి ఆ ఏమంటారు ఈ జాబ్స్ లాగా ఉండేవి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అది కూడా లేదు, ఏది లేకుండా అయింది. ఇది అయ్యే వరకు గాని అంటే ఆ ఏమంటారు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు చూడండి, ఐదు సంవత్సరాల వరకు ఆకులు పట్టుకుని ఉండాలి మనం.
ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరెస్టుల గురించి ఏం చెప్తారు?
అరెస్ట్ అదే కేవలం వాళ్ళు ఏమంటారు ఎన్నికల్లో గెలిచింది ఇప్పుడు వైసీపీ వాళ్ళకి అరెస్ట్ చేయడానికేనేమో అనిపిస్తుంది.
అంటే పోసాని మాట్లాడింది కరెక్టే అంటారా?
పోసాని గారు మాట్లాడింది కరెక్ట్ కాదు, నేను దానికి ఏం ఎంకరేజ్ చేయట్లేదు. ఇప్పుడు అరెస్ట్ చేయడానికి ఉన్నంత ఆ ఏమంటారు పవర్ గాని వాళ్ళకు ఉన్నంత ఇంట్రెస్ట్ జనాల కోసం ఎందుకు పెట్టట్లేదు? అరెస్టులు పెట్టినంత ఇంట్రెస్ట్ జనాల మీద, ప్రజల యొక్క ఏమంటారు అవసరాల మీద పెట్టుంటే బాగుంటుంది అనేది నా ఇంటెన్షన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్
ఇప్పుడు వరుసగా ఇంకా లిస్ట్ ఉంది, కొడాలి నాని, రోజా, ఇప్పుడు వల్లభనేని వంశీ లేడు, పోసాని లేడు, ఇంకా వరుసగా లిస్ట్ ఉంది. రెడ్ బుక్ లో అందరి లిస్ట్ బయటకు వస్తాయి.
శ్రీరెడ్డి.
శ్రీరెడ్డి గాని ఇలాంటి వాళ్ళు అందరూ కూడా లోపలికి వెళ్తారు. లాస్ట్ లో అందరికంటే లాస్ట్ లో వీళ్ళందరికీ లీడర్ అతను కూడా వెళ్తాడు అని చెప్పేసి అని అంటున్నారు.
అవునండి, ఖచ్చితంగా వెళ్తారు, వెళ్ళాలి కూడా. ఒకవేళ రాజ్యాంగంలో ఇలా మాట్లాడడం తప్పు, బహిరంగంగా ఇలా దూషించడం తప్పు, ఇలా దూషించిన వాళ్ళకి ఖచ్చితంగా కేసులు ఉంటాయి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వెళ్తారు. వెళ్తారు అన్నప్పుడు వాళ్ళు కూడా వెళ్ళాలి. అంటే నేను ఇప్పుడు ఎవరిని సపోర్ట్ చేయట్లా. ఇప్పుడు పోసాని గారు మాట్లాడింది హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ తప్పు. రోజా గారు మాట్లాడారు, శ్రీరెడ్డి గారు మాట్లాడారు, అలాగే దువ్వాడ గారు మాట్లాడారు, కొడాలి నాని గారు మాట్లాడారు.
కొడాలి నాని
అంటే వీళ్ళే మాట్లాడారు, వాళ్ళు ఏం మాట్లాడలేదా? అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం అనలేదా ఎప్పుడు? అందరు విజిల్స్ చేసి చప్పట్లు కొట్టి జేజేలు కొట్టారు కదా. పవన్ కళ్యాణ్ గారు చెప్పులు సభల్లో చెప్పు చూపించారు కదా. అది ఎవరికి యూత్ కి ఏం నేర్పిస్తున్నారు?
అంటే ఇప్పుడు వాళ్ళు పెడుతున్నారు, రేపు మీరు వస్తే మీరు పెడతారంటారా జగన్ గారు?
మరి ఇదే అవుతుందండి రాజకీయాలంటే. జనాల కోసం అనుకుంటున్నారా? నువ్వు నేను కొట్టుకోవడము, నీ మీద నేను, నా మీద నువ్వు కేసులు పెట్టుకోవడానిక జనాలు మీకు ఓట్లేసి గెలిపించింది? ఇప్పుడు కేసులు పెట్టడానికి గాని వాళ్ళ మీద ఏమంటారు నాన్ బెయిలబుల్ కేసులా, లేకపోతే రెడ్ బుక్కుల్లో పేర్లా, ఏ బుక్కుల్లో పేర్లా ఎక్కించుకోవడానికా మీరు వచ్చింది ఎన్నికల్లోకి? ఇందుకా జనాలు మీకు ఓట్లేసి గెలిపించింది? రాళ్లతో కొట్టించుకొని, కర్రలతో కొట్టించుకొని, ఆ ధ్వంసం ఆ, ఆ, తొక్కిసలాటలో చచ్చిపోయి ఇవంతా అయింది మిమ్మల్ని గెలిపించి మీరు మీరు కొట్టుకోవడానికా, జనాల కోసమా?
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంత ఫోర్స్ గా వచ్చి మాట్లాడుతున్నారే, ఇప్పుడు వాళ్ళు మాట్లాడింది నేను కరెక్ట్ అనట్లా, పోషాన్ గారు కానీ వీళ్ళు ఎవరు మాట్లాడింది కరెక్ట్ అని అనట్లా, తప్పే.
ఉమ్,
కానీ ముందు జనాలకి మీరు ఏం చేయాలనుకున్నారు, వాళ్ళకి ఏమి హామీలు ఇచ్చారు, అది చేసిన తర్వాత ఇది చేసి ఉంటే జనాలు మీకు జేజేలు కొట్టేవాళ్ళు, అవునా?
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవేమి చెయ్యకుండా మీరు ముందు అధికారంలోకి వచ్చేసిన తర్వాత పవర్స్ అన్ని తీసుకున్న తర్వాత ముందు మీరు అరెస్టుల మీద పడతారా?
అంటే ఇప్పుడు ఫైనల్ గా జగన్ గారిని జనాలు మిస్ అవుతున్నారా, మిస్ చేశారా?
వీళ్ళు మిస్ చేశారు, జనాలు మిస్ అవుతున్నారు.
ఉమ్,
తెలుస్తుంది జనాలకి ఇప్పుడు ఎవరు ఏంటి అనేది తెలుస్తుంది.
ఉమ్,
మొన్న జగన్ గారు ఒక మాట అన్నారు, ఈ ఒకవేళ అదే ఆ వంశీ గారిని అరెస్ట్ చేసిన, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒకవేళ ఇది కానీ రాంగ్ అలిగేషన్ అని ప్రూవ్ అయితే వాళ్ళని నేను అన్నడి రోడ్డు మీద గుడ్డలు ఓడగొట్టి తంతాను కొడతానని ఏదో చెప్పారు.
ఉమ్, ఉమ్,
దానికే తప్పన్నప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం అయినటువంటి మన ఆ పవన్ కళ్యాణ్ గారు గుట్టలు ఊడగొట్టి తంత, ఎదవల్లారా, ఏవేవో మాటలు మీరు చూస్తే ఉంటాయి ఇప్పటికి కూడా.
ఉమ్,
అప్పుడు విజిల్స్ వేస్తున్నారు కుర్రలు, ఏదో సినిమా డైలాగులు సినిమాలలో చూసినట్టు.
ఉమ్,
ఈ ఏం నేర్చుకుంటున్నారు యూత్ అంటే? ఇప్పుడు ఆయన ఫ్యాన్సే కాదనట్లేదు, బట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, దాని వల్ల మన మనకి ఏం వస్తుంది, లాభం ఏంటి, నష్టం ఏంటి తెలుసుకొని మాట్లాడాల.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు వీళ్ళు చేసింది తప్పు అయినప్పుడు వాళ్ళు కూడా తప్పే చేశారు, వాళ్ళేమి ఆ,
నెక్స్ట్ ఒకవేళ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ కూటమికి సంబంధించిన అందరిని కూడా ఇలాగే జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తారా?
అది చూడాలి, అది మన జగన్ గారి ఇదికే వదిలేయాలి. జగన్ గారు అలానే ప్రవర్తిస్తే ఇంకా ఇద్దరికి తేడా లేదు. లేదు పాలనలోనే పడ్డారు అంటే అప్పుడు వాళ్ళు నేర్చుకోవాలి ఏం చెయ్యాలి.
Thank you.
Thank you.
నీకు.